కాంగ్రెస్లోకి 6 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఇప్పటికే దాదాపుగా 7 మంది ఎమ్మెల్యేలు చేరారు, 6 మంది ఎమ్మెల్సీలు చేరారు. ఇప్పుడు revanth reddy ఒకటేసారి 6 కొట్టబోతున్నారు అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ వర్గీయులు చెప్తున్నారు. ఆ 6 మంది కూడా గ్రేటర్ హైదరాబాద్కి అలాగే రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన కీలక ఎమ్మెల్యేలు ఇప్పుడు కాంగ్రెస్ గూటికి చేరిపోతున్నారు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అలాగే రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే దీనికి కోఆర్డినేషన్ వహిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అలాగే గతంలో దానం నాగేందర్ ఎవరి పేర్లు అయితే బయటికి చెప్పారు వారే ఒక్కొక్కరుగా ఇటు కాంగ్రెస్ పార్టీకి వెళ్తున్నారు. మొత్తానికి మరి బీఆర్ఎస్ పార్టీలో మిగిలేది కేవలం నలుగురే అని చెప్పేసి కూడా అనుకోవచ్చా? ప్రతిపక్ష హోదా కావచ్చు, అలాగే బీఆర్ఎస్ సెల్ఫీని కూడా త్వరలో కాంగ్రెస్ పార్టీలోకి విలీనం చేయబోతున్నారా? సో మొత్తానికి మరో 6 కారు దిగనున్న 6 మంది ఎమ్మెల్యేలు, మంత్రి శ్రీధర్ బాబుతో భేటీ అయిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, అది ఫైల్ ఫోటో. సో ఇక్కడ చూసుకుంటే సుధీర్ రెడ్డి ఎల్బీ నగర్ ఎమ్మెల్యే కావచ్చు, మర్రి రాజశేఖర్ రెడ్డి ఇక్కడ కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే. సో కీలక ఎమ్మెల్యేలు సైతం కూడా ఇక్కడ ఉండడం అనేది జరిగింది. కాంగ్రెస్లో చేరేందుకు ముహూర్తం ఫిక్స్. నేడు లాంఛనంగా ప్రకాష్ గౌడ్ జాయినింగ్, అనుచరులతో కలిసి ముఖ్యమంత్రి ఇంట్లో సీఎం రేవంత్ సమక్షంలో రేపు మరో 5గురు. ఇటీవలే మంత్రి శ్రీధర్ బాబుతో భేటీ, క్యూలో మరో 4. కారుకు పంక్చర్ వేసి కాంగ్రెస్తో హ్యాండ్ కలిపేందుకు మరో 6 బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రెడీ అయ్యారు. రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ తన అనుచరులతో కలిసి నేడు సీఎం సమక్షంలో హస్తం కండువ కప్పుకోనున్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని మరో 5 ఎమ్మెల్యేలు సైతం రేపు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకునేందుకు రెడీగా ఉన్నట్లు తెలిసింది. వీరంతా ఇటీవలే ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబుతో భేటీ అయ్యారు. ఇప్పటి నుంచే వారు పార్టీ మారేందుకు సముఖంగా ఉన్నట్లు చర్చ జరుగుతున్నది. వీరితో పాటు మరో 4 ఎమ్మెల్యేలు సైతం పార్టీ మారేందుకు కాంగ్రెస్ లీడర్తో టచ్లో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఒకవేళ గతంలో అంటే సుధీర్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలి అని చెప్పేసి కూడా revanth reddy గారు చాలా సందర్భాల్లో చెప్పడం అనేది జరిగింది. సో ఇప్పుడు ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిని మరి ఇప్పుడు ఏ విధంగా కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుంటున్నారు? గతంలో కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీని ముంచేసే కదా వీళ్ళు కూడా వెళ్ళింది. మళ్ళీ తర్వాత ఇంకొకరి పేరు ఏం పేరు వినిపిస్తుంది, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే. సో వీళ్ళంతా ఒకప్పటి అంటే సుధీర్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి 2018లో ఇటు బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళడం అనేది జరిగింది. సో వివేకానంద, సో మొన్నటి వరకు కూడా ఇటు కేటీఆర్ ప్రెస్ మీట్లు కావచ్చు, కేసీఆర్ తోటి కూడా భేటీ కావడం అనేది జరిగింది. ఎట్టి పరిస్థితిలో కాంగ్రెస్ అరాచకాలను బయట పెడతాం, కాంగ్రెస్ని అడ్డుకుంటాం, నెక్స్ట్ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే అని చెప్పేసి చాలా సందర్భాల్లో చెప్పడం అనేది కూడా జరిగింది. సో ఇప్పుడు రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్. సో ప్రకాష్ గౌడ్ గారు చాలా సందర్భాల్లో జస్ట్ అంటే నియోజకవర్గ అభివృద్ధి కోసమే కలిశాను, అంతేగాని పార్టీ మారడంలో అసలు మారడం లేదు. ఎన్నో సందర్భాల్లో కూడా నేను చెప్పాను. తర్వాత అసలు కాంగ్రెస్ పార్టీలోకి చేరేందుకు సిద్ధమైనప్పటికీ ఒక్కరోజు గ్యాప్లోనే మళ్ళీ కొంతమేర పార్టీ క్యాడర్ అపోజిషన్ చేస్తే చేరేందుకు కొంతమేర బ్రేక్ వేశారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. తర్వాత చూసుకున్నట్టయితే మరి మహేశ్వరం ఎమ్మెల్యే సత్యేంద్ర రెడ్డి గారు జాయిన్ అవుతారా లేదా అనేది మాత్రం ప్రస్తుతం తెలియదు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కార్తిక్ రెడ్డి రేవంత్ రెడ్డిని విమర్శించడంలో కూడా కీలకంగా ఉన్నారు అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి దాదాపుగా అయితే మరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి కూడా త్వరలో పార్టీ మారేందుకు సిద్ధపడుతున్నారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అలాగే మరి మర్రి రాజశేఖర్ రెడ్డితో పాటు వాళ్ళ మామ మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి కూడా పార్టీ మారబోతున్నారా అనే విషయంలో పైన కూడా మల్లారెడ్డి గారు చాలా సందర్భాల్లో చెప్పారు, నేను బీఆర్ఎస్లోనే కొనసాగుతా అని చెప్పేసి. ఎవరైతే బీఆర్ఎస్లోనే కొనసాగుతాం, కేసీఆరే దేవుడు, నెక్స్ట్ కేటీఆరే యువరాజు అని చెప్పేసి అన్నోళ్ళందరూ ఒక్కొక్కరుగా కారు దిగి ఇటు హస్తం పార్టీలో కలుస్తున్నారు. మరి వీళ్ళంతా రీసెంట్గా కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో ఏదైతే భేటీ నిర్వహించారో ఆ భేటీకి కూడా అటెండ్ అయిన వాళ్ళే. మరి ఒక్కొక్కరికి ఈ విధంగా పార్టీ మారడం పైన మరి కేసీఆర్ అయితే ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే కేసీఆర్ మీటింగ్ పెట్టిన నెక్స్ట్ డేనే చేవెళ్ళ ఎమ్మెల్యే కాలే యాదయ్య వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో ఢిల్లీలో వెళ్ళి జాయిన్ కావడం అనేది జరిగింది. ఇప్పటి వరకు కొంతమంది అయితే అంటే పోచారం శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, కేకే కావచ్చు, వీళ్ళంతా సైలెంట్గా అంటే ఒకటే రోజు ముందు సైలెంట్గా వెళ్ళి జాయిన్ అయిపోయారు. ఇంకా రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే అయితే దాదాపుగా 2-3 రోజుల నుంచి కూడా ఈరోజు ముహూర్తం పెట్టుకోవడం అనేది జరిగింది. అనుచరులతోటి revanth reddy గారి సమక్షంలో జాయిన్ అవుతా అని చెప్పేసి కూడా బహిరంగంగానే చెప్పడం అనేది కూడా జరిగింది. సో మరి ఉప్పల్ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి పేరు కూడా ప్రధానంగా వినిపిస్తుంది. ఇటు ఉప్పల్ కావచ్చు, మల్కాజ్గిరి కావచ్చు, ఎల్బీ నగర్ కావచ్చు, మహేశ్వరం ఇంకా ఫిక్స్ కాలేదు. తర్వాత ఇటు సైడ్ చూస్తే రాజేంద్ర నగర్ ఆల్రెడీ చేవెళ్ళ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం అనేది జరిగింది. సో దాదాపుగా ఇక్కడ గ్రేటర్లో కాంగ్రెస్ పార్టీ ఒక్క స్థానం కూడా గెలవలేకపోయింది. మరి నెక్స్ట్ వచ్చే కార్పొరేటర్ ఎలక్షన్స్ కోసమని, అలాగే నెక్స్ట్ వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్స్ కోసమే ఈ కాంగ్రెస్ క్యాడర్ అంటే కాంగ్రెస్ పార్టీని మరీ బలోపేతం చేయడానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వస్తున్నట్టు కూడా టాక్ వినిపిస్తుంది. అలాగే గతంలో చెప్పినట్టు మరి బీఆర్ఎస్ బీజేపీ రెండు కలిస్తే కాంగ్రెస్ పార్టీని పడగొడతాం, నెక్స్ట్ అధికారంలోకి వస్తామని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పారు. ఆ విధంగానే హరీష్ రావు, కేటీఆర్ కూడా ఢిల్లీలో దాదాపుగా వారం రోజులు ఉండడం అనేది కూడా జరిగింది. మరి ఇవన్నీ ముందుగానే ఊహించి revanth reddy గారు వీరిని ప్రోత్సహిస్తున్నారా అనేది వేచి చూడాల్సిన విషయం. సో మొత్తానికి revanth reddy గారు కొట్టే 6.